హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారో ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. అదేవిధంగా పాత పెన్షన్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ తీసుకొచ్చారనమాట ప్రభుత్వం నుంచి. తాజాగా మరోసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరొక బ్యాడ్ న్యూస్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేసి bell button all notification activate చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఈ మేరకే ఏదైతే అనర్హులకు సంబంధించి ముందుగా ఏరివేసి కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు సమాచారం అయితే అందింది. ఇందులో ప్రధానంగా ఏదైతే ఆసరా పెన్షన్లు పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళందరిలో డబుల్ పెన్షన్ తీసుకునేవారు వాళ్ళందరినీ గుర్తించి ఇప్పటికే కొంతవారికి రికవరీ నోటీసులు ఇవ్వడం జరిగింది. తర్వాత పూర్తి స్థాయిలో మరోసారి కూడా ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే అందులో కొంతమంది తొలగించి వారితో పాటు కొత్త పెన్షన్లు కూడా ఈ నెల సెప్టెంబర్ 20 తారీఖు నుంచి ప్రభుత్వం ఇవ్వాలని, ఎవరైతే మన తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏదైతే కార్డు ఉందో అలాంటి కార్డు ప్రభుత్వం అయితే మరోసారి విడుదల చేసి కొత్త కార్డులు కూడా ప్రభుత్వం ఇవ్వనున్నట్లు మనకు అప్డేట్ అయితే అందించారన్నమాట. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో మాదిరిగానే ఈ పథకాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలని చూస్తున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే కొంతమంది హైదరాబాద్లో ఉండి వారు దాదాపు వేరే జిల్లా వరంగల్ కావచ్చు, లేదంటే హన్మకొండ కావచ్చు, ఇంకా ఇతర జిల్లాల్లో ఉన్నప్పుడు అక్కడ నుంచి వచ్చి తీసుకోవాలని చాలా ఇబ్బందులు అయితే ఏర్పడుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఏ జిల్లాలో ఇప్పుడు రేషన్ బియ్యం ఏ రకంగా ఉందో ఆ రకంగానే కూడా పూర్తి స్థాయిలో ఎక్కడున్నా కానీ కార్డు అన్ని రేషన్ షాప్లో తీసుకోవచ్చు కాదు. అదేవిధంగానే రేషన్ బదులుగా ఇప్పుడు ప్రస్తుతానికి ఆసరా పెన్షన్లు కూడా ఎక్కడున్న వారు అక్కడ తీసుకునే విధంగా ఆంధ్రప్రదేశ్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి ప్రభుత్వం మనకు 2-3 రోజుల్లో అప్డేట్ అయితే ఇవ్వనుంది. ఇవి తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ చేయాలని భావిస్తున్నట్లు అప్డేట్ అయితే అందించారనమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల చివరి కల్లా దాదాపు మనకు ఇందిరమ్మ ఇండ్లు ఈ నెల 17 తారీఖున అందరూ గుర్తుంచుకోవాల్సింది ప్రజాపాలన అయితే ఉండబోతుంది. అంతకంటే ముందుగా మీ సర్టిఫికెట్లు కూడా వెరిఫై చేసుకోండి. ఆధార్ కార్డు, అదేవిధంగా క్యాస్ట్ ఇన్కమ్ కావచ్చు, ఇతర సర్టిఫికెట్లు మీ దగ్గర ఏమున్నాయి ఏం లేవు ఒకసారి రెడీ చేసి పెట్టుకోండి. ఏ పథకాలకు మీరు గతంలో అప్లికేషన్ చేసుకున్నారు, ఇంకా ఏ పథకాలకు అప్లికేషన్ చేయకుండా ఉన్నారు, ఎందుకు రాలేదు వివరాలు కూడా తెలుసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వనున్నారు. దాంతోపాటు దీనికి అప్లికేషన్ చేసుకోవాలన్నమాట. రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు కూడా త్వరలోనే ఇవ్వనున్నారు.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రభుత్వం అయితే ఈ నెలలోనే ఇవ్వాలని చూస్తుంది. ఇప్పటికే వరద బాధితులకు 10,000 రూపాయల అకౌంట్లు అయితే జమ చేసిందనమాట. మొత్తానికి లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా ఈ వీడియోలో అయితే చెప్పడే ప్రయత్నం అయితే చేస్తున్నాండి. సో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటికప్పుడు ప్రభుత్వం మనకు అప్డేట్స్ కూడా అందిస్తూ ఉంటుంది కాబట్టి అవి వచ్చిన వెంటనే మీకు మరో వీడియోలో ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.